Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా ఆరు వందల యాభై ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఆరు వందల యాభై ఖాళీల్లో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో రెండు వందల అరవై, ఎస్సీ కేటగిరీలో వంద, ఎస్టీ కేటగిరీలో యాభై నాలుగు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో అరవై ఐదు, ఓబీసీ కేటగిరీలో నూట డెబ్బై ఒకటి వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. టోటల్గా ఆరు వందల యాభై ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఒకటవ తేదీ నుండి ఈ నెల పన్నెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Ten date of online test వచ్చేసి ఏప్రిల్ ఆరో తేదీన నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. విద్యార్హతలు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. వయసు ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకు మూడు సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ తర్వాత మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి ఇంటర్వ్యూ అయితే పిలవడం జరుగుతుంది. ఆ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. The selection process will comprise of online test followed by personal interview of the candidate who have qualified in the online test. The online test will be objective in nature. The details of the same అనేది ఈ విధంగా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి టోటల్గా వన్ ట్వంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన క్వశ్చన్స్ మరియు వివరాలు తెలుసుకుందాం. Logical reasoning and data analysis interpretation సంబంధించి అరవై క్వశ్చన్స్, అరవై మార్క్స్, నలభై నిమిషాలు టైం ఇచ్చారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్, నలభై మార్క్స్, ముప్పై ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. జనరల్ ఎకానమీ అండ్ బ్యాంకింగ్ అవేర్నెస్కి సంబంధించి అరవై క్వశ్చన్స్, అరవై మార్క్స్, ఇరవై ఐదు నిమిషాలు టైం ఇవ్వడం జరిగింది. రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒకసారి తెలుసుకుందాం. ఎగ్జామినేషన్ సెంటర్ చీరాల, చిత్తూరు, ఏలూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, విజయనగరంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది.
ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి అప్లై ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అంటే వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి డేట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మార్చి ఒకటి నుండి మార్చి పన్నెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఐడిబిఐ నుండి రిలీజ్ చేయడం జరిగింది.